చిన్న తాటేకుల బంగ్లా కట్టేయాలని ఉందే నాకు.
అలాగలాగే నీకేటి, నీ పట్నం బావ ఉన్నాడు కదా, ఆడితో చెప్పి అన్ని చేసేస్తాడు.
అవును లప్ప, ఆడు పట్నంలోనూ నేను ఇక్కడ ఉండిపోనాం. మేమిద్దరం కలిసేదెప్పుడు, మా ముచ్చట తీరేదెప్పుడు? అడుగో దిగిపోయినట్టున్నాడు. ఏం ముచ్చట్లు చెప్తాడో. నన్ను చూడగానే డుర్రు డుర్రున ఉరికేస్తా. కొండంత బాయికి కుండలో స్వాగతం. ఇంతసేపు నీ ఊసే మాట్లాడుకుంటున్నావు. నీకు నూరేళ్లు బాయ్యా.
I know. Oh, I'm sorry, I'm sorry.
పర్వాలేదులే బాయ్యా, ఇది నా చేతిలో పనేగా.
అదేమి చిత్రమో అతి విచిత్రము. నేనిచ్చట నుండి పట్నమునకు వెళ్ళినా నీ కుండల చప్పుడే వినిపించుచున్నది. ఏ కొండ పగిలినా నా గుండె ఉద్రేకమునకు లోనగుచున్నది.
నాకు అంతే బాయ్యా, నేను చేసే ఒక్కొక్క కుండ నా గుండెని మట్టి చేసి నీకోసమే చేస్తున్నట్టుంటది. ఇక ఈ కుండల అండ దండగని నీ అండలో మనం దండలు మార్చుకుని పండగ చేసుకునేది ఎప్పుడు?